Welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి రవ్వ పాయసం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఏ పండగకైనా నైవేద్యంగా కానీ ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికోసం ఇలా ఒక ప్యాన్లోకి ఒక 2-3 స్పూన్స్ నెయ్యిని వేసుకొని ఇప్పుడు దీనిలోకి ఇది వేడయిన తర్వాత ఇలా ఒక పావు కప్పుతో, చిన్న పావు కప్పుతో, నేను ఒక కప్పు కూడా వేసుకోలేదు, కొంచెం తగ్గించి వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు దీన్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ రవ్వని మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత దీని నుండి రవ్వ నుండి నెయ్యి ఇలా కొంచెం సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక అర లీటర్ కాచి చల్లార్చిన పాలని, చూడండి మనకు పాలు గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా పాలను వేసుకున్న తర్వాత దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు బొంబాయి రవ్వనే కాబట్టి పాయసం త్వరగా ఉడికిపోతుంది. చూడండి, దీన్ని ఇలా ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మీరు తినే స్వీట్నెస్ని బట్టి షుగర్ని యాడ్ చేసుకోండి. ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ కొంచెం తక్కువగా తింటే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా షుగర్ వేసుకున్న తర్వాత కూడా మరొక 2-3 పొంగులు వచ్చేంత వరకు ఇలా మరిగించుకోవాలి. మరీ చిక్కబడితే చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది. దీనిలోకి ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, మనకు జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో చాలా టేస్టీగా రవ్వ పాయసం రెడీ అయిపోయింది. మరి మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మానస రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.